అంటే నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది ఈ సాయంత్రం. ముఖ్యంగా రాజోలు నియోజకవర్గం తరపున ఈరోజు ఈ సాయంత్రం మన మధ్యకు విచ్చేసిన గౌరవనీయులు జనసేనాని జనసేన అధ్యక్షులు గౌరవశ్రీ pawan kalyan గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాను. ముఖ్యంగా రెండు మూడు విషయాలు నేను వారి దృష్టికి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాను. సార్, ఈ రాజోలు నియోజకవర్గం చాలా సమస్యలతో సతమతమవుతుంది. మీకందరికీ తెలుసు, చార్లీ చాప్లిన్ గారి బొమ్మ దూరానికి నవ్వుతున్నట్టుంటుంది, దగ్గరికి వెళ్తే ఏడుస్తున్నట్టుంటుంది. అలాగే ఈ ప్రదేశం దూరానికి చూడటానికి అందంగా ఉంటుంది, కానీ దగ్గరకు వస్తే సమస్యల సమాహారం. ముఖ్యంగా సార్, ప్రతి గ్రామంలో నీటి ఎద్దడి. ప్రతి గ్రామంలో నేను చాలా గ్రామాలు, సుమారుగా అన్ని గ్రామాలు తిరిగాను సార్, నీటి ఎద్దడితో సతమతమవుతున్నారు. అయితే ఇంత ఎద్దడికి ఎందుకు ఈ ప్రభుత్వం ఈ జనాన్ని గురి చేసిందో నాకు అర్థం కావటం లేదు. ఒక ప్రక్క గోదావరి జలాలు సుమారు ఆరు వేల టిఎంసీల వాటర్ సముద్రంలో కలిసిపోతుంది. అంటే జలవనరులు సమృద్ధిగా ఉన్న ప్రదేశం. ఇంకొక పక్క డబ్బు, జలజీవన్ మిషన్ అనే కేంద్ర ప్రభుత్వ నిధులు చాలా సమృద్ధిగా ఉన్నాయి. అయితే కేవలం రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. ఈ నిర్లక్ష్యం వల్ల ఇక్కడ జనం సతమతమవుతున్నారు సార్. అరగంట కరవాడనే ఒక గ్రామానికి వెళ్ళాను నేను. పది రోజులకు ఒక్కసారి అరగంట నీళ్లు వస్తాయి. ఐదే